హాయ్ హలో అండి. So welcome to Gnana Academy. Good morning to all. So అందరు ఎలా ఉన్నారండి? సో తెలుసు మనకు రీసెంట్గా ఏదైతుందో, సో రీసెంట్గా మనకు తెలంగాణలో డిస్ట్రిక్ట్ కోర్ట్స్కి అంటే హైకోర్టు కింద ఏవైతే ఉంటాయో డిస్ట్రిక్ట్ కోర్ట్స్ సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సో దాదాపుగా మనకు పదహారు వందల డెబ్బై మూడు పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సో ఎవరైతే లైవ్లో ఉన్నారో ఒకసారి కామెంట్స్ మెన్షన్ చేయండి. సో దాదాపుగా మనకు ఏదైతే తెలంగాణలో నోటిఫికేషన్ వచ్చిందో దాదాపు ఏవైతే డిస్ట్రిక్ట్ కోర్ట్స్ ఉన్నాయో డిస్ట్రిక్ట్ కోర్టులో దాదాపుగా మన అన్ని పోస్టులు కలిపి దాదాపుగా మనకు పదహారు వందల డెబ్బై మూడు పోస్టులకు అయితే నోటిఫికేషన్ వచ్చిందండి. సో దానికి దాంట్లో దాదాపుగా మనకు రికార్డ్ అసిస్టెంట్ అని, ఎగ్జామినర్ అని, సో అలా డిఫరెంట్ పోస్టులు అయితే ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్స్ కానీ అలా ఎయిట్ టైప్స్ ఆఫ్ పోస్టులు ఉన్నాయండి. సో దాంట్లో మనం ఈ రోజు ఏదైతుందో ఇక్కడ చూడండి, మనకి ఏం కనిపిస్తుంది ఇక్కడ. సో చూడండి, Telangana court jobs twenty twenty six. So Telangana court jobs twenty twenty six లో సో ఎగ్జామినర్ పోస్ట్ కి at the same time record assistant. So examiner post కి at the same time record assistant. So ఈ రెండు పోస్టుల గల ఏదైతే ఉందో సిలబస్ అనాలిసిస్, అంటే దాంట్లో ఎలాంటి క్వశ్చన్స్ రాబోతున్నాయి, సో ఏ సబ్జెక్ట్స్ నుంచి, so previous year question base చేసుకొని ఇంత ముందుకు జరిగిన ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో హైకోర్టు పరిధిలో ఉన్న డిస్ట్రిక్ట్ కోర్ట్స్ లో ఏవైతే ఎగ్జామ్స్ జరిగాయో వాటిలో ఎగ్జామినర్ పోస్ట్ కి మరియు at the same time record assistant post కి సో జరిగిన ఎగ్జామ్ లో ఏ సబ్జెక్ట్స్ నుంచి ఎన్ని మార్క్స్ వచ్చాయో అని మనం చూడబోతున్నామండి. సో దాంట్లో మనం చూడ చూడబోతున్నాం, చూద్దాం. ఫస్ట్ చూడండి ఇక్కడ. సో కంప్లీట్ గా మనకైతే దాదాపుగా so one two three four five six seven eight so district courts సంబంధించిన ఎనిమిది పోస్టులకు అయితే నోటిఫికేషన్ వచ్చిందండి. సో దీని గురించి మనం డీటెయిల్ గా సో అప్లికేషన్ ఎలా చేయాలనే కాన్సెప్ట్ అయితే మనం అయితే ఆల్రెడీ దాని మీద ఒక వీడియో కూడా చేసేసాం. సో ఏదైతే ఉందో మన మన జ్ఞాన అకాడమీ ఛానల్ అయితే డీటెయిల్ గా అప్లికేషన్ ఎలా చేయాలనేది అక్కడ మెన్షన్ చేసామండి. దాంట్లో క్లియర్ గా వీడియో అయితే అవైలబుల్ గా ఉంది, చూడండి అది ఒకసారి. సో ఏవైతే డిస్ట్రిక్ట్ కోర్ట్స్ ఉన్నాయో డిస్ట్రిక్ట్ కోర్ట్స్ సంబంధించి దాదాపుగా మనకు ఎనిమిది పోస్టులకు అయితే నోటిఫికేషన్ వచ్చింది. సో దాదాపు దాంట్లో స్టెనోగ్రాఫర్ అని, జూనియర్ అసిస్టెంట్ అని, సో టైపిస్ట్ అని, ఫీల్డ్ అసిస్టెంట్ అని, ఎగ్జామినర్ అని, కాపీయిస్ట్ అని, రికార్డ్ అసిస్టెంట్ అని, ప్రాసెసర్ అని కంప్లీట్ గా అయితే పదహారు వందల డెబ్బై మూడు పోస్టులకు అయితే నోటిఫికేషన్ వచ్చిందండి. సో ఈ రోజు మనం ఏం చేయబోతున్నాం అంటే సో ఈ రోజు మనం ఏం చేయబోతున్నాం అంటే సో ఎగ్జామినర్ పోస్ట్ కి at the same time record assistant post కి so previous year question base చేసుకొని ఏ సబ్జెక్ట్ కి ఎంత వెయిటేజ్ ఇస్తున్నారు, సో ఏ సబ్జెక్ట్ కి ఎంత వెయిటేజ్ ఇస్తున్నారు కాన్సెప్ట్ అయితే మనం ఇప్పుడు చూడబోతున్నాం. సో చూద్దాం, చూడండి. సో ఎగ్జామినర్ పోస్ట్ వచ్చేసి దాదాపుగా నూట నలభై పోస్టులు ఉన్నాయి. సో రికార్డ్ అసిస్టెంట్ వచ్చేసి దాదాపుగా వన్ ఎయిటీ పోస్టులు ఉన్నాయండి. సో నూట నలభై, సో ఇది దాదాపుగా వీటిని కన్సిడర్ చేసుకుంటే three three twenty. So three twenty అంటే ఇక్కడ చూడండి, సో ఇంటర్మీడియట్, సో రెండింటికి కామన్ గా ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ అనేది ఏదైతే ఉందో సో రెండింటికి కామన్ గా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అయితే ఉందండి. సో రెండింటికి కామన్ గా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అయితే ఉంది. సో దాన్ని బట్టి సో ఏదైతే ఉందో ఇంటర్మీడియట్ ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో టెన్త్ ప్లస్ టూ వాళ్ళందరూ ఈ రెండు పోస్టులకు అయితే ఎలిజిబుల్ అండి. అంటే ఆ రెండు పోస్టులకు అయితే మీరైతే అప్లై చేయొచ్చు. సో టెన్త్ ప్లస్ టూ ఉంటే చాలు ఎగ్జామినర్ పోస్ట్ కి రికార్డ్ అసిస్టెంట్ కి. సో దానికి సంబంధించి మనం ప్రజెంట్ సో మనం ప్రజెంట్ ఏదైతుందో సో మన ఇప్పుడు ఈ వీడియోలో మనం ఏం చెబుతున్నాం అంటే ఎగ్జామినర్ పోస్ట్ కి at the same time record assistant కి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బేస్ చేసుకొని ఏ సబ్జెక్ట్ కి ఎంత వెయిటేజ్ ఉంది అనే అనే కాన్సెప్ట్ అయితే మనం ఇప్పుడు చూడబోతున్నాం. చూడండి ఇక్కడ. సో చూడండి ఫస్ట్ ఏమంటున్నారు, so subject wise analysis for the post of examiner. So examiner post చూడండి టెన్ ప్లస్ టూ అని చెప్పాను. అంటే ఎవరైతే ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి అయితే ఎలిజిబుల్ అని చెప్తున్నారు ఇక్కడ. అంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వారు ఎగ్జామినర్ పోస్ట్ కానీ అట్ the same time మనకు రికార్డ్ అసిస్టెంట్ పోస్ట్ అయితే అప్లై చేసుకోవచ్చు అండి. సో దీంట్లో చూద్దాం. సో ఇది ఎగ్జామ్ టైప్ ఎలా ఉందో మనం చూద్దామండి. సో ఎగ్జామ్ టైప్ వచ్చేసి సిబిటి అండి. సిబిటి అని అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. సో ఏదైతే ఉందో సో మనకు ఏదైతే ఎగ్జామినర్ పోస్ట్ ఉందో ఆ పోస్ట్ కి సంబంధించిన ఎగ్జామ్ అనేది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, అంటే కంప్లీట్ గా ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుందని చెప్తున్నారు. సో దాని ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటండి, so G K sixty marks, English వచ్చేసి ఫార్టీ మార్క్స్. సో మన ఇంగ్లీష్ కి సంబంధించిన సో ఏదైతే ఉందో ఇంగ్లీష్ సంబంధించిన ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి కాన్సెప్ట్ అయినా ఏదైతే ఉందో దానికి రిలేటెడ్ వీడియో అయితే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. సో దానికి సంబంధించిన లింక్ కూడా సో ఈ వీడియో తర్వాత ఎండ్ అయిన తర్వాత ఆ వీడియో డిస్క్రిప్షన్ లో అయితే యాడ్ చేస్తాం, అది కూడా చూడండి. సో ఇంగ్లీష్ సంబంధించిన ఫార్టీ మార్క్స్ ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తున్నాయని కూడా డీటెయిల్ అయితే ఒక వీడియో చేయబడింది. సో దాని గురించి కూడా డీటెయిల్ గా మీరు చూడండి. సో ఇక్కడ మనం ప్రధానంగా మాట్లాడుతున్నది కంప్లీట్ గా జీకే. సో జీకే ఏదైతే ఉందో జనరల్ నాలెడ్జ్ లో, సో జనరల్ నాలెడ్జ్ లో ఏదైతే ఉందో జనరల్ నాలెడ్జ్ పాయింట్ ఆఫ్ లో ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయో మనం చూద్దాం. చూడండి ఇక్కడ టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్ ఉంటే చాలా చెప్తున్నారు. సో దీంట్లో ప్రీవియస్ ఇయర్ బేస్ చేసుకొని జీకేలో కంప్లీట్ జీకేలో సో ఇంతవరకు ఏం జరిగిందంటే చూడండి ఇక్కడ సో ఎయిటీన్ సో ఈ ఓవరాల్ గా మనకు ఫార్టీ మార్క్స్ కనిపిస్తుందండి. సో ఓవరాల్ గా మనకు ఫార్టీ మార్క్స్ కనిపిస్తుంది. సో కాకపోతే ఇంతకుముందు ఎలా ఉండే అంటే exam so G K forty marks ఉండే, అట్ the same time మనకు ఇంగ్లీష్ ఫార్టీ మార్క్స్ ఉండే, ఓవరాల్ గా ఎయిటీ మార్క్స్ ఉండే. అంటే ఇంత ముందుకు సో ఇదే ఎగ్జామ్ ఏదైతే ఉందో ఎగ్జామినర్ అనే పోస్ట్ కి ఇంత ముందుకు ఒకప్పుడు కంప్లీట్ గా ఎగ్జామ్ అనేది ఏదైతుందో ఎయిటీ మార్క్స్ ఉండేది. కాకపోతే ప్రజెంట్ జీకేని ఫార్టీ మార్క్స్ ఇచ్చి సిక్స్టీ మార్క్స్ పెంచారండి. సో ఫార్టీ మార్క్స్ నుంచి సిక్స్టీ మార్క్స్ పెంచారు, కంప్లీట్ గా హండ్రెడ్ మార్క్స్ అయితే చేశారు. కంప్లీట్ గా హండ్రెడ్ మార్క్స్ అయితే చేశారండి సో ఎగ్జామ్ కి. సో ఫార్టీ ఉన్న సిక్స్టీ చేశారు. So based on the previous year question paper ఏదైతే ఉందో అప్పుడు ఆ ఫార్టీ మార్క్స్ ని ఎలా డివైడ్ అయ్యాయో మనం చూద్దాం. సో దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు రాయబోయే మీరు ఏదైతే ఎగ్జామ్ అనే పోస్ట్ కి ఎగ్జామ్ ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళు రాబోయే పోస్ట్ కి అంటే క్వశ్చన్స్ ఎలా రాబోతున్నాయని అయితే మనం ఇక్కడ చూడబోతున్నాం. చూడండి. సో ఇంతకుముందు క్వశ్చన్ పేపర్ లో కరెంట్ అఫైర్స్ నుంచి సో అంటే దాదాపు కరెంట్ అఫైర్స్ నుంచి ఎయిటీన్ మార్క్స్ వచ్చాయండి. సో అంటే ఎయిటీన్ క్వశ్చన్స్ వచ్చాయి. సో ఇక్కడ హండ్రెడ్ క్వశ్చన్స్ అని చెప్తున్నాను. Hundred questions so into one mark, so hundred marks అండి కంప్లీట్ గా ఒక్క క్వశ్చన్ కి వన్ మార్క్ అండి. చూడండి ఇక్కడ. సో ఎలాంటి నెగిటివ్ అలాంటి అయితే ఏమీ లేదండి. సో ఈ పోస్ట్ కి సంబంధించి ఎలాంటి నెగిటివ్ మార్క్స్ అయితే ఎలాంటివి కూడా లేవండి. చూడండి ఇక్కడ. సో కరెంట్ అఫైర్స్ నుంచి దాదాపుగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ లో జరిగిన ఎగ్జామినర్ పోస్ట్ జరిగిన ఎగ్జామ్ కి ఏదైతే ఉందో దాంట్లో పద్దెనిమిది మార్క్స్ వచ్చాయండి. సో అంటే ఎయిటీన్ మార్క్స్ అంటే చాలా ఎక్కువ. అంటే మీరు కరెంట్ అఫైర్స్ మీద చాలా చాలా ఫోకస్ చేయాలండి. So last three four months current affairs చదివితే చాలు, last three four months current affairs చదివితే చాలు ఎగ్జామ్ కి. నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ హిస్టరీ అండి. So Indian history, so current affairs లో చూడండి, కరెంట్ అఫైర్స్ లో ఏమొస్తాయండి, రీసెంట్ ఈవెంట్స్ కానీ, స్పోర్ట్స్ కానీ, అవార్డ్స్ కానీ. చూడండి, నిన్ననే రీసెంట్ గా పద్మ అవార్డ్స్ ప్రకటించారు. సో జనవరి ట్వంటీ సిక్స్ రోజు పద్మ అవార్డ్స్ ప్రకటించారు. అంటే మీరు రాయబోయే సో అంటే నెక్స్ట్ రాయబోయే ప్రతి ఎగ్జామ్ కి నిన్న ప్రకటించిన ఏవైతే ఉన్నాయో, అంటే టూ డేస్ బ్యాక్ ప్రకటించిన ఏవైతే పద్మ అవార్డ్స్ ఉన్నాయో వాటి గురించి డీటెయిల్ అయితే చదువుకోవాలి. మన తెలంగాణ వాళ్ళకి వచ్చాయి, ఏపీ వాళ్ళకి కూడా చాలా మందికి వచ్చాయని. సో దాని గురించి కంప్లీట్ గా ఏదైతుందో, సో ఈసారి బెటర్ గా ఏదైతుందో అంటే సౌత్ ఇండియన్ వాళ్ళకి చాలా ఎక్కువ ఇచ్చారంట. సో దాని గురించి కూడా మీరు కాన్సెప్ట్ అయితే దాని మీద అయితే ఫోకస్ చేయాలి. అంటే పద్మ అవార్డ్స్ లో సౌత్ ఇండియన్ వాళ్ళకి ఎక్కువ వచ్చాయని చెప్తున్నారు, మాట్లాడుతున్నారు. సో దాని గురించి కూడా మీరు చూడాలి. నెక్స్ట్ వచ్చి చూడండి, ఇక్కడ కరెంట్ అఫైర్స్ లో events, sports, awards, so next ఏమైనా అపాయింట్మెంట్స్, నెక్స్ట్ ఏమైనా కమిషన్స్, చైర్మన్స్ కానీ వాటి గురించి కానీ ఏమైనా ఉంటే సో ఇవన్నీ డీటెయిల్ నుంచి చదవాలండి. Next indexes. So at the same time త్వరలో మనకు బడ్జెట్ రాబోతుంది. సో ఏదైతే ఉందో ఫిబ్రవరి ఫస్ట్ రోజు సండే రోజు, సో సండే అయినా సరే ఈసారి ఫిబ్రవరి ఫస్ట్ రోజు సండే రోజు కూడా మన ప్రభుత్వం ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్ లో వాళ్ళు బడ్జెట్ ఇంట్రడ్యూస్ చేయాలని కోరుకున్నారండి. సో దాని గురించి అయితే బడ్జెట్ గురించి కూడా చదవాలి. So budget related current affairs కూడా వస్తున్నాయండి. సో ఎకనామీలో ఏవైతే క్వశ్చన్స్ వస్తున్నాయో కంప్లీట్ గా బడ్జెట్ రిలేటెడ్ గా వస్తున్నాయి. సో ఇదండి. సో ఇది కంప్లీట్ గా కరెంట్ అఫైర్స్ చదివే విధానం. సో నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ హిస్టరీలో ఎన్ని మార్క్స్ వచ్చాయండి? ఎయిట్ మార్క్స్ వచ్చాయండి. సో ఎయిట్ మార్క్స్ లో ఏమొచ్చాయంటే దాదాపుగా సో ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ నుంచి కానీ, సో యాన్షియంట్ నుంచి కానీ, జైనిజం జైనిజం కానీ, బుద్ధిజం కానీ ఇక్కడి నుంచి వచ్చాయి questions. At the same time మిడేవెల్లో చాలా లెస్ మార్క్స్, అంటే మౌర్యన్ డైరెక్ట్ స్టేట్ వారు కూడా క్వశ్చన్స్ వస్తాయి. అంటే మౌర్యన్ కింగ్డమ్ యొక్క ఎవరు ఫౌండర్ అని అన్నారు. సో అలా గుప్తా యొక్క ఫౌండర్ ఎవరు అన్నారు. సో వాళ్ళు కట్టిన టెంపుల్స్ ఏంటి, ఎవరు కట్టారు, ఆ పాయింట్ ఆఫ్ అయితే క్వశ్చన్స్ అయితే వచ్చాయి. ఇది కంప్లీట్ గా హిస్టరీ నుంచి. సో దీంట్లో ఇది కాకుండా మిడేవెల్లో ఎవరైతే ఉంటారో, అంటే దాదాపుగా మిడేవెల్ ఎవరైతే ఉంటారో డినాసిస్ గురించి వచ్చాయి మిడేవెల్లో కంప్లీట్ గా. నెక్స్ట్ వచ్చేసి మోడర్న్ అండి. సో మోడర్న్ లో సో ఎవరి గురించి వచ్చాయంటే సో మోడర్న్ లో కంప్లీట్ గా గాంధీ గారి మీద క్వశ్చన్స్ అడిగారు. At the same time I N C మీద. సో మోడర్న్ లో కంప్లీట్ గా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మీద అయితే క్వశ్చన్స్ అడిగారండి. At the same time Bhagat Singh కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, సో వాళ్ళు ఏమైనా పేపర్స్ కానీ, వాళ్ళు ఏమైనా ఆర్గనైజేషన్స్ ఎస్టాబ్లిష్ చేస్తా కానీ వాటి మీద అయితే క్వశ్చన్స్ అడిగారండి. సో ఇది ఇండియన్ హిస్టరీ నుంచి. నెక్స్ట్ వచ్చేసి పాలిటీలో పాలిటీలో మనకు తెలుసు రెగ్యులర్ గా ఫండమెంటల్ రైట్స్ ఉంటుంది. At the same time so D P S Ps కానీ, సో కొన్ని ఆర్టికల్స్ కానీ, ప్రెసిడెంట్ కానీ, సో గవర్నర్ కానీ, సో రెగ్యులర్ గా న్యూస్ లో ఉండే టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఎక్కువగా క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో ఇది పాలిటీ గురించి. నెక్స్ట్ వచ్చేసి నేషనల్ సారీ ఇండియన్ జాగ్రఫీ ఏదైతుందో, ఇండియన్ జాగ్రఫీలో ఏదైతుందో, so Indian geography including Telangana geography, దీంట్లో మనకు నేషనల్ పార్క్స్ అడుగుతున్నారు, రివర్స్ అడుగుతున్నారు, వాటి యొక్క ట్రిబ్యూటరీస్ అడుగుతున్నారు. At the same time national parks, వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ కూడా అడుగుతున్నారండి. So national parks, wild life sanctuaries ఏవైతుందో wild life sanctuaries గురించి కూడా అడుగుతున్నారు. సో ఇది నేషనల్ పార్క్స్ కానీ, రివర్స్ కానీ, రామ్సార్ సైట్స్ కానీ, సో రీసెంట్ గా ఏమైనా వల్కనోస్ రీసెంట్ గా ఏమైనా వల్కనోస్ న్యూస్ లో ఉంటే వాటి గురించి కూడా జాగ్రఫీలో అడుగుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఎకానమీ అండి. సో ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో five year plans five year plans ఏవైతే ఉన్నాయో వాటి గురించి అయితే క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారండి. సో ఫైవ్ ఇయర్ ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో ఇంకా రెగ్యులర్ గా ఏదైతుందో, సో అంటే బడ్జెట్ బడ్జెట్ రెగ్యులర్ గా న్యూస్ ఉంటుంది కాబట్టి అంటే నెక్స్ట్ అంటే ఈ సండే రోజు కంప్లీట్ గా బడ్జెట్ ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. ఆ పాయింట్ ఆఫ్ లో కూడా బడ్జెట్ లో ఏమైనా కొత్తగా రిఫార్మ్స్ తీసుకొచ్చారా అనే పాయింట్ ఆఫ్ లోనైతే క్వశ్చన్స్ అడుగుతున్నారు ఎకానమీలో. నెక్స్ట్ వచ్చేసి స్టాటిక్ జీకే అండి. స్టాటిక్ జీకే అంటే ఏ స్టేట్ లో ఏమున్నాయి, ఈ నేషనల్ పార్క్ ఏ స్టేట్ లో ఉంది, సో దీని యొక్క ఫౌండర్ ఎవరు, సో ఆ పాయింట్ ఆఫ్ లో అయితే క్వశ్చన్ అడుగుతున్నారు. So at the same time ఇంకేం అడుగుతున్నారు అంటే దీంట్లో హైయెస్ట్ మౌంటైన్స్ ఏంటి, అది ఎక్కడ ఉంది, సో ఏమంటారు యాక్టివ్ వాల్కనో ఎక్కడ ఉంది, అండమాన్ నికోబార్ లో ఎలాంటి వాల్కనోస్ ఉన్నాయి. సో ఆ పాయింట్ ఆఫ్ లో అయితే స్టాటిక్ జీకే చాలా చాలా అడుగుతున్నారు, స్టాటిక్ జీకే అయితే అడుగుతున్నారు. సో లేకపోతే ఇక్కడ ఇంకేం అడుగుతున్నారు, Durand Cup related to what, so అలాంటిది. సో ఏమైతుందో Arjuna award related to what, అలాంటి క్వశ్చన్స్ అయితే స్టాటిక్ జీకే నుంచి అయితే అడుగుతున్నారండి. అట్ the same time ఈ స్టాటిక్ జీకేలో కొన్ని జనరల్ సైన్స్ నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి, hardly one or two questions వస్తున్నాయి. దాంట్లో ఏమంటున్నారంటే సో మెర్క్యూరీ రిలేటెడ్, సో అంటే రూమ్ స్టేట్ లో లిక్విడ్ ఫామ్ లో ఉండేది ఏంటి, అలా మెర్క్యూరీ. సో ఆ పాయింట్ ఆఫ్ లో కూడా క్వశ్చన్స్ అయితే స్టాటిక్ జీకేలో జనరల్ సైన్స్ ఇంక్లూడ్ చేస్తే అప్పుడప్పుడు అయితే క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారండి. నెక్స్ట్ వచ్చేసి ఆర్ట్ అండ్ కల్చర్ లో అయితే రెగ్యులర్ గానే అయితే క్వశ్చన్స్ వస్తున్నాయండి. సో ఆర్ట్ అండ్ కల్చర్ లో రెగ్యులర్ గా అయితే క్వశ్చన్స్ వస్తున్నాయి. సో ఆర్ట్ అండ్ కల్చర్ లో ఏమైతే అడుగుతున్నారంటే ఇక్కడ సో ఒక వాయిద్యం ఇచ్చి అది ఎవరు ఫైండ్ అవుట్ చేశారు, సంతూర్ అనేదాన్ని ఎవరు ఫైండ్ అవుట్ అంటే at the same time Pandit Ravishankar garu related to what, Bismillah Khan related to what, so అలా అలా అయితే అడుగుతున్నారు. లేకపోతే రీసెంట్ గా so art and culture related గా ఎవరైతే ఏవైతే అంటే రీసెంట్ గా వచ్చిన క్లాసికల్ లాంగ్వేజ్ ఏంటి, దాంట్లో ఎవరైనా అవార్డ్స్ వచ్చాయా, అంటే ఏవైనా బుక్ కానీ దానికి ఏమైనా అవార్డ్స్ వచ్చాయా అనే పాయింట్ ఆఫ్ లో కూడా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారండి. సో ఇది కంప్లీట్ గా ఎగ్జామినర్ ఎగ్జామినర్ అనే ఎగ్జామ్ ఎలా జరగబోతుంది, సో ప్రీవియస్ ఇయర్ బేస్ question తీసుకొని దాంట్లో ఫార్టీ మార్క్స్ ఇలా వచ్చేసాయి. సో ఈసారి మనకు సిక్స్టీ మార్క్స్ కాబట్టి సిక్స్టీ మార్క్స్ కాబట్టి దీంట్లో కొద్దిగా వెయిటేజ్ అనేది చేంజ్ అవ్వచ్చు. మేబీ ఇండియన్ హిస్టరీ నుంచి ఎక్కువ మార్క్స్ రావచ్చు, పాలిటీ నుంచి ఎక్కువ మార్క్స్ రావచ్చు. కంప్లీట్ గా సిక్స్టీ మార్క్స్ ఉంది కాబట్టి సో దీన్ని సిక్స్టీ మార్క్స్ ఎక్స్టెండ్ చేసేలాగా మన ప్రిపరేషన్ అయితే ఉండాలి. సో ఫోకస్ గానీ అయితే ఇండియన్ హిస్టరీ కానీ కరెంట్ అఫైర్స్ కానీ పాలిటీ మీద కానీ సో అన్నిటికీ దాదాపుగా ఈక్వల్ ఇంపార్టెన్స్ అయితే ఇవ్వాలండి. సో చూడండి ఇక్కడ ఎగ్జామినర్ లో ఇంతమందికి అయితే ఒక టిఎస్సి నుంచి అంటే తెలంగాణ హిస్టరీ నుంచి ఎలాంటి క్వశ్చన్స్ అయితే రాలేదండి. సో అంటే ఇంతకుముందు జరిగిన ఎగ్జామ్ అయితే రాలేదు. సో ఈసారి ఎక్స్ట్రాగా సిక్స్టీ మార్క్స్ యాడ్ అంటున్నారు కాబట్టి ఈ సిక్స్టీ మార్క్స్ లో దాదాపుగా ఈసారి వచ్చే అంటే ఈసారి వచ్చే పేపర్ లో తెలంగాణ మూవ్మెంట్ నుంచి కానీ తెలంగాణ హిస్టరీ నుంచి కానీ క్వశ్చన్స్ అయితే యాడ్ చేస్తారండి. సో ఇది డీటెయిల్ గా ఏదైతే ఉందో ఎగ్జామినర్ ఎగ్జామినర్ ఏదైతే ఉందో ఆ పోస్ట్ కి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ వెయిటేజ్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని మనం ప్రిపరేషన్ అయితే కొనసాగించాలి. సో మనం నెక్స్ట్ అనేది రికార్డ్ అసిస్టెంట్ చూద్దాం.
చూడండి. So record assistant, so record assistant post ఏదైతుందో సో దీనికి కూడా టెన్ ప్లస్ టూ అండి. సో దీనికి కూడా టెన్ ప్లస్ టూ ఏదైతుందో ఇంటర్మీడియట్ పోస్ట్ ఉంటే చాలు. ఇంటర్మీడియట్ పోస్ట్ ఏదైతుందో ఇంటర్మీడియట్ పోస్ట్ అంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే చాలండి. సో దాంట్లో చూడండి, సో ఇది కూడా సేమ్. సో ఇంతకుముందు ఎగ్జామినర్ పోస్ట్ ఎలా అవుతుందో ఇది కూడా కంప్లీట్ గా సిబిటి మాత్రమే, అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ మాత్రమే. దాని తర్వాత జీకే వచ్చేసి సిక్స్టీ మార్క్స్ ఉంటుంది. సో ఇంగ్లీష్ వచ్చేసి ఫార్టీ మార్క్స్ అండి. కంప్లీట్ గా hundred questions into one, so hundred marks అండి. So no negative marks. So తెలుసు మనకు. సో అన్నింటి పోస్టులకు సో ఏవైతే డిస్ట్రిక్ట్ కోర్టు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందో వాటన్నిటికీ ఎయిటీన్ నుంచి ఫార్టీ సిక్స్ వరకు అయితే ఏజ్ లిమిట్ అయితే ఉందండి. సో చాలా మంది అప్లై చేసే ఛాన్స్ ఉంటుంది. అట్ the same time చాలా కూడా ఏమంటారు కాంపిటీషన్ కూడా ఉంటుందండి. సో దీంట్లో రికార్డ్ అసిస్టెంట్ లో సో ప్రీవియస్ ఇయర్ బేస్ చేసుకొని, అంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్ base చేసుకొని ఏ సబ్జెక్ట్ ఎంత వెయిటేజ్ ఉందో చూస్తున్నాం చూడండి. సో ఇంతకుముందు కూడా ఎగ్జామ్ వచ్చేసి ఫార్టీ మార్క్స్ కే జరిగింది. సో ఎర్లియర్ కూడా ఫార్టీ మార్క్స్ కే జరిగింది. కాకపోతే దీన్ని ఫార్టీ మార్క్స్ ని మళ్ళీ ఇక్కడ సిక్స్టీ మార్క్స్ చేశారు. సో ఫార్టీ మార్క్స్ బేస్ తో చేసుకొని సో ఎంత వెయిటేజ్ ఉందో మనం చూస్తున్నాం చూడండి. సో ఇంతకుముందుకు ఏదైతే ఉందో రికార్డ్ అసిస్టెంట్ పోస్ట్ జరిగిన ఎగ్జామ్ లో ఏ సబ్జెక్ట్ కి ఎంత వెయిటేజ్ ఉందో మనం చూడబోతున్నాం. సో దాంట్లో చూడండి కరెంట్ అఫైర్స్ ఫైవ్ మార్క్స్ వచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి కరెంట్ అఫైర్స్ లో సేమ్. సో ఇంతకుముందుకు ఏదైతే చెప్పానో స్పోర్ట్స్ కానీ, ఈవెంట్స్ కానీ, అపాయింట్మెంట్స్ కానీ, రెగ్యులర్ గా ఎవరైతే పర్సన్స్ ఇన్ న్యూస్ కానీ, ప్లేసెస్ ఇన్ న్యూస్ కానీ, ఆ పాయింట్ ఆఫ్ లో నేషనల్ పార్క్స్ ఇన్ న్యూస్ కానీ వాటి పాయింట్ ఆఫ్ లోనైతే క్వశ్చన్స్ అయితే రాబోతున్నాయి మన కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ లో. నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ హిస్టరీలో టెన్ మార్క్స్ వచ్చాయండి. చూడండి ఇండియన్ హిస్టరీలో వెయిటేజ్ ఎక్కువ ఉంది. సో ఇక్కడ కూడా చూడండి ఇండియన్ హిస్టరీలో ఎయిట్ మార్క్స్ ఉంది. కరెంట్ అఫైర్స్ తర్వాత నెక్స్ట్ వెయిటేజ్ వచ్చేసి ఇండియన్ హిస్టరీలో ఉందండి. సో ఇక్కడ కూడా సో నెక్స్ట్ ఏదైతే ఉందో మనకు రికార్డ్ అసిస్టెంట్ పోస్ట్ లో కూడా ఇండియన్ హిస్టరీకి టెన్ మార్క్స్ ఇచ్చారు. దాంట్లో యాన్షియంట్ హిస్టరీ చదవాలి, at the same time ancient హిస్టరీలో ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ చదవాలి, జైనిజం చదవాలి, బుద్ధిజం చదవాలి. So at the same time దాంట్లో వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మిడివల్ హిస్టరీలో గుప్తా పీరియడ్ గురించి చదవాలి. అట్ the same time మనకు ఏదైతే ఉందో మౌర్య డైనెస్టీ గురించి చదవాలండి. ఇది సో ఢిల్లీ సుల్తాన్స్ కానీ వాటి గురించి కానీ చాలా తక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నారు. మేబీ అడిగితే సో ఆగ్రా ఫోర్ట్ ఎక్కడ ఉంది, సో రెడ్ ఫోర్ట్ ఎవరు కన్స్ట్రక్ట్ చేశారు, అలాంటి క్వశ్చన్స్ అయితే రాబోతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది కాకుండా ఇండియన్ హిస్టరీలో సో మోడర్న్ హిస్టరీకి వచ్చేసరికి ఎక్కువగా అడుగుతున్నారు. సో ఏదైతే ఉందో సే ఎగ్జామ్ అయినా సరే ఎగ్జామినర్ లో కానీ అట్ the same time మనకు ఇక్కడ రికార్డ్ అసిస్టెంట్ ఏదైతే పోస్ట్ వస్తున్నామో ఆ పాయింట్ ఆఫ్ లో కంప్లీట్ గా ఏదైతే ఎగ్జామ్ జరగబోతుందో అక్కడ సో మోడర్న్ హిస్టరీ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి. మోడర్న్ హిస్టరీలో ఏం ఏమడుతున్నారంటే పర్సనాలిటీని బేస్ చేసుకుని గాంధీ రిలేటెడ్ క్వశ్చన్స్ కానీ, సుభాష్ చంద్రబోస్ రిలేటెడ్ క్వశ్చన్స్ కానీ, సో భగత్ సింగ్ రిలేటెడ్ క్వశ్చన్స్ కానీ, at the same time I N C sessions అంటే ఎక్కడ జరిగాయి, ప్రెసిడెంట్స్ ఎవరు, ఆ పాయింట్ ఆఫ్ లో క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి మన మోడర్న్ హిస్టరీ నుంచి. సో మనకు ఏదైతే ఉందో ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు డీటెయిల్ గా చదువుకోవాలి. అంటే మోడర్న్ హిస్టరీలో ఖచ్చితంగా ఎక్కువ ఎక్కువ క్వశ్చన్స్ అని చెప్పొచ్చు. సో దీంట్లో చూడండి ఇండియన్ పార్టీలో త్రీ మార్క్స్ వచ్చాయండి. చూడండి ఆన్ అండ్ యావరేజ్ గా త్రీ టు ఫోర్ మార్క్స్ అయితే ఖచ్చితంగా ఇండియన్ పార్టీ నుంచి వస్తున్నాయి. సో ఇక్కడ కూడా సేమ్ ఫండమెంటల్ రైట్స్ కానీ, డిపిఎస్పీస్ కానీ, సో ప్రెసిడెంట్ కానీ, గవర్నర్ కానీ, సుప్రీంకోర్టు కానీ, హైకోర్టు కానీ, సో రెగ్యులర్ గా ఏవైతే న్యూస్ లో ఉంటారో వాటి రిలేటెడ్ గా వాటి రిలేటెడ్ గా అయితే క్వశ్చన్స్ అయితే రాబోతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ జాగ్రఫీలో సిక్స్ మార్క్స్ ఇచ్చారు. సో సేమ్ ఇండియన్ జాగ్రఫీలో సేమ్ నేషనల్ పార్క్స్ కానీ, ఆర్ వైల్డ్ లైఫ్ సాంక్చురీస్ కానీ, వల్కనోస్ కానీ, ఏమైనా మౌంటైన్స్ కానీ, సో ఇలా రివర్స్ కానీ ట్రిబ్యూటరీస్ కానీ at the same time climate related గా, సో అంటే ఇది ఏ క్లైమేట్ చెందింది, సో ఇండియాలో ఎలాంటి క్లైమేట్ ఎగ్జిస్ట్ అయింది, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. సో ఇది గుర్తుపెట్టుకోండి ఇండియన్ జాగ్రఫీలో. నెక్స్ట్ వచ్చేసి ఎకానమీలో. సో ఎకానమీలో టూ మార్క్స్ ఇచ్చారు. సో టూ టూ మార్క్స్ లో ఎకానమీలో సో దాదాపుగా మనకు ఎకానమీలో వస్తే ఫైవ్ ఇయర్ ప్లాన్స్ నుంచి వస్తున్నాయి, ఫైవ్ ఇయర్ ప్లాన్స్ నుంచి వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి కరెంట్ అఫైర్స్ లో అంటే బడ్జెట్ రిలేటెడ్ గా ఏవైతే ఉన్నాయో బడ్జెట్ ఏమైనా కొత్త స్కీమ్ లాంచ్ చేస్తారా, సో దాని అవుట్లే ఎంత, సో అలాంటి క్వశ్చన్స్ అయితే మన ఎకానమీలో వస్తున్నాయండి. సో రెగ్యులర్ గా ఫైవ్ ఇయర్ ప్లాన్స్ గురించి అయితే చదవండి. అట్ the same time రా వస్తే సో నీతి ఆయోగ్ గురించి, సో నీతి ఆయోగ్ గురించి రావచ్చు. సో అదండి ఎకానమీలో. నెక్స్ట్ వచ్చేసి స్టాటిక్ జీకేలో ఫోర్ మార్క్స్ వచ్చాయి. స్టాటిక్ జీకేలో ఖచ్చితంగా ఏదైతుందో అంటే దాన్ని ఎవరు ఫైండ్ చేస్తారు. స్టాటిక్ జీకేలో దాదాపుగా మనకి ఏం కనిపిస్తుంది అంటే సో సైన్స్ ఇంక్లూడ్ అయ్యి వస్తుంది. స్టాటిక్ జీకేలో సైన్స్ ఇంక్లూడ్ అయ్యి వస్తుంది. విటమిన్ కే అంటే విటమిన్ డి అంటే దాని డెఫిషియన్సీ వల్ల ఏ అంటే అంటే ఏ డిసీజ్ వస్తుంది, అట్ the same time దాని ఫౌండర్ ఎవరు, బల్బును ఎవరు ఫౌండ్ చేశారు, అలాంటి క్వశ్చన్స్ అయితే వస్తున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఆర్ట్ అండ్ కల్చర్. చూడండి రెగ్యులర్ గా ఆర్ట్ అండ్ కల్చర్ నుంచి అయితే క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. So art and culture related ఏం జరుగుతుందంటే రీసెంట్ గా న్యూస్ లో ఉన్న ఆర్ట్ అండ్ కల్చర్ లో డాన్సెస్ కానీ క్లాసికల్ డాన్స్ ఫామ్స్ కానీ సో ఏవైతే మ్యూజిక్స్ కానీ ఆ రిలేటెడ్ గా అయితే క్వశ్చన్స్ వస్తున్నాయి. చూడండి ఇప్పుడు కేరళలో చూడండి. సో కేరళలో ఏమంటుంది, మోహిని అట్టం అనేది ఉంటుంది, అది ఏ స్టేట్ కి చెందింది, ఆ పార్ట్ ఆఫ్ లో అయితే మనకైతే ఆర్ట్ అండ్ కల్చర్ రిలేటెడ్ అయితే క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. చూడండి ఆర్ట్ అండ్ కల్చర్ లో అంటే రెగ్యులర్ గా న్యూస్ లో ఉండేవి రెగ్యులర్ గా. సో నార్త్ ఈస్ట్ స్టేట్ లో కొన్ని డ్యాన్స్ ఉంటాయి. అస్సాం ఉంది, అస్సాంలో బిహు డాన్స్ అని ఉంటుంది. సో అది ఏ స్టేట్ కి చెందింది అలా అయితే రావచ్చు. కేరళ మోహిని అట్టం, సో అలాంటి సో అలాంటి అయితే రావచ్చండి. సో అంటే రెగ్యులర్ గా న్యూస్ లో ఏవైతే ఉన్నాయో ఆర్ట్ అండ్ కల్చర్ రిలేటెడ్ గా చూడండి. సో ఎవరైనా ఇంతకుముందే చెప్పాను బిస్మిల్లా ఖాన్ కానీ సో పండిట్ రవిశంకర్ కానీ రెగ్యులర్ గా న్యూస్ ఎవరైతే ఉంటారో పర్సనాలిటీని వాళ్ళు ఏ అంటే ఏ వాద్యాన్ని వాయిస్తున్నారు, సో అలాంటి రిలేటెడ్ కానీ వాళ్ళు ఏ కలెక్ట్ చెందిన వారు అంటే ఫేమస్ భరతనాట్య డాన్సర్ కానీ ఫేమస్ క్లాసికల్ డాన్సర్ కానీ కంప్లీట్ గా క్లాసికల్ డాన్సర్స్ ఎన్ని ఉన్నాయి, క్లాసికల్ లాంగ్వేజ్ ఎన్ని ఉన్నాయి, సో అలాంటి అయితే వాటి పాయింట్ ఆఫ్ లో ఆర్ట్ అండ్ కల్చర్ లో అడుగుతున్నారు. At the same time famous temples regular గా న్యూస్ లో ఉండే టెంపుల్స్ ఏవైతున్నాయో రీసెంట్ గా ఏదైతుందో మనకు లాస్ట్ టైం కానీ మోదీ గారు సోమనాథ్ టెంపుల్ విజిట్ చేశారు. అంటే సోమనాథ్ టెంపుల్ ఏ స్టేట్ లో ఉంది అంటే అది ఏ అంటే ఏ రాజవంశానికి చెందిన కాలం నాటిది, అలాంటి క్వశ్చన్స్ అయితే రావచ్చండి. అది కంప్లీట్ గా ఆర్ట్ అండ్ కల్చర్ కిందగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ హిస్టరీలో అడిగారండి. రికార్డ్ అసిస్టెంట్ పోస్ట్ లో తెలంగాణ హిస్టరీ నుంచి దాదాపుగా ఫైవ్ మార్క్స్ వచ్చాయండి. సో గవర్ గవర్ స్కీమ్ అంటే గవర్నమెంట్ స్కీమ్స్ గురించి దాదాపుగా టూ మార్క్స్ అయితే వచ్చాయండి. తెలంగాణ హిస్టరీ చదవాలి. సో ఎవరైతే తెలంగాణ నుంచి నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారో సో ఈ డిస్ట్రిక్ట్ కోర్సు యొక్క నోటిఫికేషన్ అనేది చాలా చాలా మంచి ఛాన్స్ అని మీరు కంప్లీట్ గా కంప్లీట్ గా సిలబస్ ఏదైతే ప్రిపరేషన్ ఉందో ప్రిపరేషన్ ఎప్పుడు స్టార్ట్ చేస్తే అంటే కంప్లీట్ గా ఏదైతే జనరల్ సబ్జెక్ట్స్ హిస్టరీ కానీ పాలిటీ కానీ జాగ్రఫీ కానీ ఎకనామిక్స్ చదువుతూ కంప్లీట్ గా తెలంగాణ సబ్జెక్ట్స్ మీద ఫోకస్ చేయాలి. అంటే మీరు ఇక్కడ నుంచి కంప్లీట్ గా ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఫ్యూచర్ లో వచ్చే తెలంగాణ నోటిఫికేషన్ అయితే చాలా చాలా యూస్ఫుల్ గా ఉంటుందండి. సో అందుకే చెప్తున్నాను ఇక్కడ ఏవైతే పోస్ట్ ఉన్నాయో ఆ పోస్ట్ లో తెలంగాణ నుంచి కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి తెలంగాణ సబ్జెక్ట్స్ కూడా కవర్ అవుతున్నాయి కాబట్టి వాటిని కూడా మీరు ఇదే అంటే దీని ప్రిపరేషన్ తో పాటు కంప్లీట్ చేస్తే ఫ్యూచర్ లో వచ్చే నోటిఫికేషన్ అయితే చాలా చాలా బెనిఫిట్ గా ఉంటుందని చెప్తున్నాను ఇక్కడ. సో ఇదండి కంప్లీట్ గా ఏదైతే ఎగ్జామినర్ పోస్ట్ ఉందో at the same time record assistant ఉందో దాన్ని ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బేస్ చేసుకొని ఎంత వెయిటేజ్, ఏ సబ్జెక్ట్ ఎంత వెయిటేజ్ వస్తుందో మనం మాట్లాడుకున్నాం చూడండి. సో కరెంట్ అఫైర్స్ అయితే ఎక్కువ వెయిటేజ్ కనిపిస్తుంది, ఇండియన్ హిస్టరీ కానీ. సో ఇండియన్ హిస్టరీలో దాదాపు ఇక్కడ తెలంగాణ హిస్టరీ కూడా ఇంక్లూడ్ అవుతుంది. సో ఇండియన్ హిస్టరీలో మనకు తెలంగాణ హిస్టరీ కూడా చదవాల్సి వస్తుంది. మేబీ అక్కడక్కడ సో అక్కడక్కడ తెలంగాణ మూవ్మెంట్ నుంచి కొన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి. తెలంగాణ మూవ్మెంట్ నుంచి కూడా సో ఆ పాట ఎవరు రాశారు, ఈ పాట ఎవరు రాశారు అలాంటిది. The same time ఏమైనా ప్రజా సంఘాలు ఉన్నాయా, వాటిని ఎవరు ఎస్టాబ్లిష్ చేశారు, అంటే ఎన్టీఆర్ కాలంలో ఏంటంటే స్కీమ్స్ వచ్చాయి, సో అలాంటి వాటి గురించి కూడా అడుగుతున్నారు. సో కంప్లీట్ గా మీరు ఏవైతే ముందస్తుగా అంటే రాబోయే ఎగ్జామ్స్ ఎవరైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో, తెలంగాణకు సంబంధించిన ఎగ్జామ్స్ ఎవరైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో అంటే రాబోయే గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ సో పోలీస్ కానీ కానిస్టేబుల్ కానీ వాటికి ఈ డిస్ట్రిక్ట్ కోర్ట్స్ నోటిఫికేషన్ అనేది చాలా మంచి బెటర్ అపాలిష్ ఒక స్టెప్పింగ్ స్టోన్ లాగా మనం చెప్పొచ్చు. అంటే మీ ప్రిపరేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేసి మీకు నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్ లో మీరైతే కాంకర్ చేస్తారు. అంటే ఏదైనా జాబ్ అయితే ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. సో ఇది అండి కంప్లీట్ గా ఎగ్జామినర్ పోస్ట్ కి రికార్డ్ అసిస్టెంట్ ఏదైతే ఉందో వాటిని ఎలా చదవాలనే కాన్సెప్ట్ ఏదైతుందో అంటే ఏ సబ్జెక్ట్ కి ఎంత ప్రిఫరెన్స్ ఇవ్వాలనేది మన ప్రీవియస్ క్వశ్చన్ చూస్తే అర్థమవుతుంది. సో దాన్ని బట్టి మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి, మీ ప్రిపరేషన్ ఇప్పుడే స్టార్ట్ చేయండి. త్వరలో మన Gnana Academyలో త్వరలో మన Gnana Academyలో అంటే ఈ వీకెండ్ వరకు కానీ నెక్స్ట్ మండే నుంచి కానీ కంప్లీట్ గా అయితే కొత్త బ్యాచ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాము. ఎవరైతే ఉన్నారో అంటే డిస్ట్రిక్ట్ సంబంధించిన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో కంప్లీట్ గా అయితే వాళ్ళ కోసం అయితే కంప్లీట్ బ్యాచ్ అయితే రెడీ అవబోతుంది. With in four five days లో దాన్ని కూడా అనౌన్స్ అయితే చేస్తామండి. So thank you, thank you so much. ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్స్ లో మెన్షన్ చేయండి. వాటి గురించి కూడా మీ డౌట్స్ క్లారిఫై చేసి కూడా మళ్ళీ దాని మీద కూడా ఒక వీడియోని అయితే చేస్తామండి. So thank you all, thank you so much.